హాయ్ హలో నమస్తే, welcome back to my channel Pradeep Thammadi Zindagi. ఈరోజు వీడియో ఏంటంటే, సో కలంలో వడ్లు అయితే ఉన్నాయి. వీటిని అయితే గిన్నె పట్టించుకురానికి, బియ్యం పట్టించుకురానికి పోవాలి. సో చూడండి, ట్రాలీ ఆటో అయితే వచ్చింది. ఈ వడ్లను ఈ ఆటోలో పోసుకుపోవాలి. ఇక్కడ సురేష్ ఉన్నాడు డ్రైవరు. సో ఇప్పుడు ఇక్కడ వడ్లు ఉన్నాయి కదా, ఈ వడ్లలోనే ఒక 25 కిలోల వరకు పక్కకు తీయాలి, ఎందుకంటే విత్తనపు వడ్ల కోసం. సో ఇంతకుముందు అయితే విత్తనపు వడ్ల కోసం కొనుక్కొచ్చినాం, కానీ ఈసారి అయితే కొనుక్కొస్తలేము. ఇవి మా చిలకల పండిన వడ్లు కాబట్టి. సో ఇందులోనే ఒక 25 కిలోలు అయితే తుకమ్మనికే పక్కకైతే తీస్తున్నాం. ఈ సంచిలో విత్తనపు వడ్ల కోసం కొన్ని వడ్లు అయితే పక్కకు తీద్దాం. మా అమ్మ చలి పెడుతుందని స్వెటర్ వేసుకొచ్చుకున్నది. సో కొన్ని వడ్లు అయితే సంచిలకు తీస్తుంది. వడ్లు అయితే సంచిలో పక్కకు తీసినాం. సో ఇక ఇప్పుడు ఈ వడ్లని ఈ ఆటోలో పోసుకొని గిన్నెకి తీసుకుపోవాలి. వడ్లన్నీ ట్రాలీలో పోయడం అయితే అయిపోయినాయి. అడుగున ఉన్న వడ్లు మా అమ్మ అయితే ఊడుస్తుంది. చూడండి, ఇన్ని వడ్లు అయితే అయినాయి. బకెట్లు, సాటలు, కవర్లు అన్నీ ఆటోలో వేసినాం. సో ఇక ఇప్పుడు పోయి గిన్నె అయితే పట్టించుకురావాలి. సో చూడండి, ఆటో అయితే పోతుంది. rice mill వద్దకైతే వచ్చేసినాం. పోనీ. ఆగు. rice mill వద్దకు వచ్చేసినాం. రైస్ మిల్లు లోపల ఇట్లయితే ఉంది. లోపల మొత్తం వడ్ల సంచులు అయితే ఉన్నాయి చూడండి. ఇంకా ఇవన్నీ వడ్ల సంచులు. ఇగో ఇక్కడ వచ్చేసి వడ్లు అయితే కింద పోయాలి. ఆటోలో ఉన్న వడ్లని సోకడ వేయాలి. వడ్లని కింద పోసేసినాం చూడండి. ఇగో ఇక్కడైతే పోసేసినాం.
సో చూడండి, ఇక్కడ మనం వడ్లు పోసినాం కదా. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి సో ఇట్లా పిల్లర్ కనిపిస్తుంది కదా, ఇటువైపు రెండు పిల్లర్లు ఉన్నాయి. సో ఇటువైపు లెఫ్ట్ వైపు ఉన్న పిల్లర్ వెంట వడ్లు అయితే ఇట్లా పైకి వెళ్తాయి. సో ఇట్లా పైకి వెళ్ళి సో చూడండి అక్కడ మీకు పైప్ లైన్ కనిపిస్తుంది కదా. సో ఆ పైపు వెంట ఇగో ఈ మిషన్లోకి అయితే వస్తాయి. సో ఇక్కడ వడ్లు మనకు ఫిల్టర్ అవుతాయి, ఆ గడ్డి రాళ్ళు ఉంటాయి కదా, సో అవన్నీ ఫిల్టర్ అవుతాయి. సో చూడండి ఇక్కడైతే మనకు ఆ వడ్లు అయితే వస్తున్నాయి. సో ఇక్కడ జాలీలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఫిల్టర్ అయితే అవుతున్నాయి, రెండు జాలీలు ఉన్నాయి. సో చూడండి గడ్డి దుమ్ము అంతా పైకి వెళ్ళిపోతుంది. ఇగో ఇక్కడ వచ్చేసి ఓన్లీ వడ్లు మాత్రమే కిందికి వెళ్తున్నాయి చూడండి. ఇగో వడ్లు అయితే కిందికి వెళ్తున్నాయి. సో ఇక్కడ నుంచి కిందికి వెళ్తాయి. సో కిందికి వెళ్ళి సో ఇప్పుడు ఈ పిల్లర్ ఉంది కదా, సో ఈ పిల్లర్ వెంట కుడి సైడ్ ఉన్న పిల్లర్ వెంట పైకి వెళ్తాయి. మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ అక్కడ పైపు ఉంది కదా, సో ఆ పైపు వెంట ఈ మిషనరీలకు అయితే వస్తాయి. సో ఇందులోకి వచ్చి మళ్ళీ ఒకసారి ఇక్కడ ఫిల్టర్ అవుతాయి. సో చూడండి ఫిల్టర్ అయ్యి సో ఇక్కడైతే వడ్లు వస్తున్నాయి చూడండి. ఇగో ఇక్కడ వడ్లు అయితే వస్తున్నాయి. సో ఇందులోంచి కిందికి వెళ్తాయి మళ్ళీ. సో కిందికి వెళ్ళి ఇగో ఇక్కడ మళ్ళీ పిల్లర్ ఉంది కదా, సో ఈ పిల్లర్ వెంట మళ్ళీ ఇట్లా పైకి అయితే వెళ్తాయి వడ్లు. సో ఇట్లా పైకి వెళ్ళి సో మళ్ళీ ఇక్కడ పైపులు అయితే ఉంది చూడండి. సో ఆ పైపుల వెంట సో ఇట్లా ఆ పైపులంగా వడ్లు వచ్చేసి ఈ మిషన్లోకి వస్తాయి. సో ఈ మిషన్లో వడ్లు అయితే బియ్యంగా మారుతాయి చూడండి. ఇక్కడ బియ్యం అయితే వచ్చేస్తున్నాయి చూడండి. ఇక వచ్చేసి బియ్యము. సో ఇట్లా బియ్యం ఇట్లా కిందికి వచ్చి సో ఇక్కడ లెఫ్ట్ పిల్లర్ ఉంది కదా, సో ఇట్లా పైకి అయితే వెళ్తాయి బియ్యం పైకి అయితే వెళ్ళి సో అక్కడ మీకు పైప్ లైన్ కనిపిస్తుంది కదా, సో ఆ పైపు వెంట సో ఇట్లా వచ్చేస్తే బియ్యం. సో ఇక్కడ జాలీలు అయితే ఉన్నాయి చూడండి, జల్లెడల్లాగా. సో ఇక్కడ వచ్చేసి మెరికలు ఉంటే ఆ జల్లెడ పడుతున్నాయి ఇక్కడ. సో చూడండి ఇట్లా కదలడం వల్ల బియ్యం మెరికలు సపరేట్ అయితే అవుతున్నాయి. సో ఇవి వచ్చేసి ముడి బియ్యం చూడండి, మనకు పొట్టు పోయిన తర్వాత ఉంటుంది కదా, సో ఆ బియ్యం. సో చూడండి ఓన్లీ పొట్టు పోయింది, ఇవి పాలిష్ కాలేదు, ఓన్లీ పొట్టు పోయింది, వీటిని ముడి బియ్యం అంటారు. సో ఇక్కడైతే కనిపిస్తుంది చూడండి, ఇవి వచ్చేసి పైన బియ్యం ఉన్నాయి, కింద వచ్చేసి మెరికలు అయితే ఉన్నాయి. సో చూడండి ఇక్కడైతే బియ్యం వస్తున్నాయి, అక్కడ ముందర వచ్చేసి మెరికలు అయితే ఆ వడ్లు అయితే లోపలికి వెళ్తున్నాయి. సో ఇక్కడ నుంచి బియ్యం కింద నుంచి ఇక్కడ కుడి పక్క పిల్లర్ ఉంది కదా, సో ఇట్లా మళ్ళా పైకి వెళ్ళి సో ఆ పైపు వెంట మళ్ళీ ఇక్కడ ఈ మిషనరీలకు అయితే బియ్యం అయితే వెళ్తాయి. సో ఇందులో వచ్చేసి బియ్యం పాలిష్ అవుతాయి, పాలిష్ అయ్యి ఇగో ఇక్కడ వస్తున్నాయి చూడండి బియ్యం అయితే.
సో ఇట్లా బియ్యం అయితే ఇట్లా వస్తున్నాయి. సో ఇట్లా వచ్చి మళ్ళీ ఇక్కడ పిల్లర్ ఉంది కదా, సో ఈ పిల్లర్ వెంట మళ్ళీ పైకి అయితే వెళ్తాయి. సో పైకి వెళ్ళి అక్కడ మళ్ళీ మీకు పైప్ లైన్ కనిపిస్తుంది కదా, సో దాని వెంబడి మళ్ళీ ఈ మిషన్లకు అయితే వెళ్తాయి. సో ఈ మిషన్లోకి వెళ్ళి మళ్ళీ ఇక్కడ పాలిష్ అయితే అవుతాయి. చూడండి ఇక్కడ మీకు బియ్యం అయితే వస్తున్నాయి. సో ఇట్లా ఈ పైప్ లాగా ఇట్లా బియ్యం అయితే వస్తున్నాయి చూడండి ఇక్కడ. సో ఇట్లా మళ్ళీ వచ్చి ఇక్కడ కుడిపక్క పిల్లర్ ఉంది కదా, సో దీని వెంబడి పైకి అయితే వెళ్తాయి. సో ఇట్లా పైకి వెళ్ళి మళ్ళీ అక్కడ మీకు పైప్ లైన్ కనిపిస్తుంది కదా, సో దాని వెంబడి కలిసి ఇగో ఇట్లా వచ్చేసి ఈ పైప్ లైన్ ఎంత ఇక్కడైతే బియ్యం అయితే వచ్చేస్తాయి. సో ఇక్కడ వచ్చేసి బియ్యం నూకలు అనేటివి సపరేట్ అయితే అవుతాయి. సో చూడండి మనకి ఇక్కడ ఇది కదులుతుంది కదా, జాలిలాగా ఊగుతుంది. సో ఇక్కడ ఏంటంటే బియ్యం నూకలు సపరేట్ అవుతాయి. సో చూడండి ఇక్కడ ఆ బియ్యం అయితే వస్తున్నాయి చూడండి. సో తర్వాత నూకలు వచ్చేసి ఇక్కడ వస్తున్నాయి చూడండి. ఇవి వచ్చేసి నూకలు ఇక్కడ కింద అయితే పడుతున్నాయి చూడండి. ఇవి వచ్చేసి నూకలు. సో బియ్యము ఇక్కడ వస్తున్నాయి కదా, ఇక్కడ నుంచి ఇట్లా కిందికి వచ్చేసి సో అక్కడ కుడిపక్క పిల్లర్ ఉంది కదా, సో ఆ పిల్లర్ అంట పైకి వెళ్తాయి. సో పైకి వెళ్ళి అక్కడ మనకు పైప్ లైన్ కనిపిస్తుంది కదా, మళ్ళీ ఒకటి గొట్టం. సో దాని వెంబడి మనకు బియ్యం అయితే కిందికి వస్తాయి. ఇట్లా కిందికి వచ్చి సో ఇక్కడైతే బియ్యం అయితే వస్తాయి చూడండి. ఇక్కడ మనకు బియ్యం అయితే పడుతున్నాయి చూడండి సంచిలో. ఇగో సంచిలోకి అయితే వస్తున్నాయి చూడండి బియ్యం. ఇగో బియ్యం అయితే ఇట్లున్నాయి. మెరికలు గిట్ల ఏం వస్తలేవు, రాళ్ళు గిట్లా మంచిగా ఉన్నాయి చూడండి. మేము కొంచెం పాలిష్ అయితే తక్కువ వేయమని చెప్పినాము. సో చూడండి ఇక్కడ బియ్యం వస్తున్నాయి కదా, తౌడు వచ్చేసి అగో అక్కడ గొట్టం కనిపిస్తుంది కదా పైపు, అగో అక్కడ. సో అట్లా తౌడు అట్లా పైప్ లాంగ్ వెళ్ళి సో అక్కడ రూమ్ లాగా ఉంది కదా, ఆ రూమ్లోకి అయితే తౌడు అయితే పోతుందంట. సో తౌడులోనే మనకు కావాల్సినటువంటి అన్ని విటమిన్స్ అవల్లో ఉంటాయి. సో ఆ తౌడును బల్రకు దానాగా ఉపయోగిస్తారు, అట్లనే బిస్కెట్ల తయారీలో కూడా ఉపయోగిస్తారని మనకు తెలుసు కదా. సో చూడండి నా వడ్లు బియ్యం పట్టడం అయితే అయిపోయింది. ఇగో ఇన్ని సంచులు అయితే అయినాయి. సో మొత్తం 10 సంచులు ఉన్నాయి, అంటే 5 క్వింటాలు. సో ఈ సంచిలో కొన్ని ఎక్స్ట్రా అయినాయి, అంటే 5 క్వింటాల కంటే కొన్ని ఎక్కువైనాయి చూడండి. సో ఇప్పుడు ఈ సంచులన్నింటినీ ఇక్కడ కాంటా ఉంది కదా, దీని మీద 50 కిలోలు ఉండేటట్లు జోకుదాం.
సో ఇక్కడ ఒక్కో బస్తాలో 50 కిలోల కంటే కొన్నింట్లో ఎక్కువ ఉన్నాయి, కొన్నింట్లో తక్కువ ఉన్నాయి. సో ఎక్కువ ఉన్నాయి తీస్తున్నాం, తక్కువ ఉంటే కలిపి 50 కిలోలు అయితే జోకుతున్నాం. సో చూడండి, బియ్యం అయితే జోకినాం 50 కిలోల చొప్పున. సో ఇప్పుడు ఇక్కడ మిషన్ కనిపిస్తుంది కదా, దీంతో సో ఇప్పుడు ఈ సంచులు అయితే కుట్టేస్తారు. సో చూడండి, ఇక్కడ కుట్టు అయితే వేస్తున్నారు సంచికి. సంచులకు కుట్లేయడం అయితే అయిపోయింది. పొద్దుగాల వడ్లు కోసుకొచ్చిన ఆటోకు ప్రాబ్లం అయితే వచ్చింది. సో అందుకని ఇప్పుడు ఇంకో ఆటో అయితే వచ్చింది. సో ఇప్పుడు సంచులు అయితే ఆటోలో వేసుకుపోదాం. బియ్యం సంచులు అయితే ఆటో లోపల వేసినాం. సో చూడండి, ఇక్కడ కొన్ని వేసినాం, తర్వాత ఇగో ఇక్కడ కొన్ని వేసినాం. ఇప్పుడు ఇంటికి అయితే వెళ్తున్నాం. బియ్యం అయితే ఇంటికి వేసుకొచ్చినాం.
ఒకటి ఇంకా నెక్స్ట్ గుంజుకో.
ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, శుభదినం.